ఈరోజు 28 నవంబర్ 2025. శుక్ర మూఢమి అంటే ఏమిటి? మనకి గురుమూఢమి, శుక్రమూఢమి అని రెండు ఉంటాయి. సో అయితే శుక్రమూఢమి ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈరోజు 28 నవంబర్ 2025 కదా. 26 నవంబర్ 2025 నుంచి ఫిబ్రవరి 17 2026 ఈ టైం ఏదైతే ఉందో దీన్ని శుక్రమూఢమి అంటారన్నమాట. ఏదైతే 26 నవంబర్ 2025 నుంచి 17 ఫిబ్రవరి 2026 వరకు ఉన్నటువంటి కాలాన్ని శుక్రమూఢమి అంటారు. అసలు శుక్రమూఢమి అంటే ఏమిటి, ఏ ఏ కార్యాలు చేయొచ్చు, ఏ ఏ పనులు మనం చేయకూడదు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. శుక్రగ్రహము సూర్యుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు శుక్రగ్రహం అనేటువంటిది సహజంగా తనకున్నటువంటి శక్తి అనేటువంటిది శుక్రగ్రహానికి తగ్గిపోతుంది. దాన్నే మనం శుక్రమూఢమిగా చెప్తాం. అంటే శుక్రగ్రహానికి ఉన్నటువంటి శక్తి తగ్గిపోతుంది, బలహీనంగా మారుతుంది. దీన్నే శుక్రమూఢమి అంటారనమాట. సో మనకి ఇంట్లో ఏదైనా కానీ మనం ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, లేదంటే కొత్త వాహనం కొనాలనుకున్నా, ఇల్లు కొనాలనుకున్నా, ఏదైనా శుభకార్యాలకు సంబంధించి చేయాలనుకుంటే మనకి ఖచ్చితంగా గురు శుక్రులు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో వాటి యొక్క ప్రభావం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. సో అయితే ఎప్పుడైతే గురు శుక్రులు మనకు అనుకూలంగా ఉంటారో అలాంటి టైంలో ఏ కార్యం చేపట్టినా కూడా మనకి శుభ ఫలితాలు వస్తాయి. అలా కాకుండా గురుమూఢమి కానీ శుక్రమూఢమి కానీ, మూఢమి అన్నా మౌఢమి అన్నా ఒకటే. సో సాధారణంగా కొంతమంది ఎలా పిలుస్తారంటే దీన్నే మూడాలు అని కూడా అంటారనమాట. అంటే మూటుగా మూడాలు అని కూడా పిలుస్తుంటారు. అయితే శుక్రమూఢమి అంటే ఏం చెప్పాం మనం? సూర్యుడికి దగ్గరగా శుక్రగ్రహం వెళ్ళినప్పుడు శుక్రగ్రహం సహజంగా తనకున్నటువంటి శక్తిని కోల్పోవడం వల్ల బలహీనంగా మారుతుంది. శుక్రగ్రహం బలహీనంగా ఉంది కాబట్టి ఇలాంటి సమయంలో కొన్ని కార్యాలు చేయడం ద్వారా మనకి అంత మంచి ఫలితాలు రావన్నమాట. కాబట్టి మనకు ముఖ్యమైన పనులు కొన్నింటిని మనం ఇలాంటి సమయంలో చేయకూడదు. సో చెప్పాం కదా, 26 నవంబర్ 2025 నుంచి ఫిబ్రవరి 17 2026 వరకు శుక్రమూఢమి ఉంది. కాబట్టి ఈ సమయంలో కొన్ని పనులు చేయొచ్చు, కొన్ని పనులు చేయకూడదు. ఏ ఏ పనులు చేయకూడదో ముందుగా డిస్కస్ చేద్దాం, తర్వాత ఏ ఏ పనులు చేయొచ్చో చెప్దాం. ఓకే, సో ముందుగా ఈ శుక్రమూఢమి ఉన్నటువంటి ఈ సమయంలో గృహారంభం చేయకూడదు. శంకుస్థాపన చేస్తారు కదా ఇల్లు కట్టుకోవడం కోసం. సో అలాంటి శంకుస్థాపన పూజలు కానీ గృహారంభం కానీ చేయడానికి వీల్లేదన్నమాట. ఎందుకంటే మనకి శుక్రగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఇలాంటి కార్యాలు తలపెట్టడం అనేటువంటిది అంత మంచిది కాదు. రెండవది, గృహప్రవేశం చేయకూడదు. కొత్తగా గృహప్రవేశం చేస్తున్నారంటే ఈ శుక్రమూఢమి టైంలో ఎట్టి పరిస్థితిలో గృహప్రవేశం అనేటువంటిది చేయకూడదు. అద్దె ఇల్లు మారకూడదు. ఓకే, అద్దెకు ఉండేటువంటి వాళ్ళు ఇల్లు మారాలనుకుంటే ఈ శుక్రమూఢమి సమయంలో మారకూడదు అన్నమాట. అలాగే పిల్లలకి పుట్టెంటికలు అంటారు కదా, సో సంవత్సరం లోపు చేస్తుంటారు కదా, జనరల్గా పుట్టెంటికలు తీస్తుంటారు కదా, సో అలాంటివి కూడా ఈ శుక్రమూఢమి టైంలో చేయకూడదు. అలాగే ఉపనయనం కూడా చేయకూడదు. అలాగే పిల్లలకి స్కూల్కి పంపించే ముందు అక్షరాభ్యాసం చేపిస్తుంటాం కదా జనరల్గా, సో అలాంటి అక్షరాభ్యాసం కూడా చేయకూడదు అన్నమాట ఈ సమయంలో. అలాగే కొత్త విగ్రహ ప్రతిష్టాపన కూడా చేయకూడదు అన్నమాట. సో దేవతా విగ్రహాలను ప్రతిష్ఠించడం అనేటువంటిది చేయకూడదు, దేవాలయాల్లో విగ్రహ ప్రతిష్టాపన చేయకూడదు. సో ఇక్కడ ఒక సందేహం వస్తుంది, ఇన్ కేసు ఒకవేళ మనం ఇంట్లో విగ్రహ ప్రతిష్టాపన అంటే ఇక్కడ ఏదైనా మీకు నచ్చింది అనుకోండి, కొంతమంది శివలింగాలు తెచ్చుకుంటారు, లేదంటే లక్ష్మీ అమ్మవారి ఐడల్ ఉంటుంది కదా, అలా తెచ్చుకుంటుంటారు అనమాట. బ్రాసీ కానీ సిల్వరీ కానీ ఇలా ఐడల్స్ తెచ్చుకుంటుంటారు కదా, సో అలాంటివి తెచ్చుకోవచ్చా అంటే ఈ సమయంలో తెచ్చుకోకూడదు. కొత్తగా ఇంతకుముందు మీ ఇంట్లో లేదు, సపోజ్ లక్ష్మీ అమ్మవారు ఉందనుకోండి, ఆ ఐడల్ ఇంతకుముందు లేదు మీ ఇంట్లో, ఇప్పుడు తెచ్చుకోవాలనుకుంటున్నారు, ఓకేనా. సో అలా తెచ్చుకోవచ్చా అంటే తెచ్చుకోకూడదు అన్నమాట. ఓకే, శుక్రమూఢమి టైంలో కొత్తగా ఎలాంటి విగ్రహాలను తీసుకొని రాకూడదు అన్నమాట ఇంటికి. అలాగే కొత్తగా వ్రతాలు స్టార్ట్ చేయొద్దు అనమాట. అంటే అంతకుముందు ఉన్నటువంటి వ్రతాలు కొనసాగించవచ్చు తప్పితే కొత్తగా ఏదైనా వ్రతం ఈసారి మేము పట్టాలనుకుంటున్నాం అని అనుకుంటుంటారు కదా, సో అలాంటివి కూడా చేయొద్దు అనమాట. అలాగే హోమాలు చేయకూడదు. పిల్లలకి చెవులు గుట్టించడం చేస్తుంటారు కదా, సో అది చేయకూడదు. అలాగే బావులు దవ్వడం కానీ, కొత్తగా బోరు వేయించడం కానీ, బోర్లు వేయిస్తుంటారు కదా ఇళ్లల్లో కానీ బావుల దగ్గర కానీ, సో ఇలాంటివి కూడా శుక్రమూఢమి టైంలో చేయొద్దండి. అలాగే పెళ్లి చూపులకు వెళ్ళడం కానీ, లగ్నపత్రిక రాయడం కానీ, ఓకే. అలాగే పెళ్లి ముహూర్తాలు ఈ సమయంలో అసలు ఉండవన్నమాట. అసలు పెళ్లికి సంబంధించిన విషయాలు శుక్రమూఢమి టైంలో మాట్లాడకూడదు. ఎవరైనా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటే, ప్రారంభించాలనుకుంటే ఈ సమయంలో ప్రారంభించడం అంత మంచిది కాదు, ప్రారంభించకూడదు. ఏదైనా కొత్త వాహనం, కారు కానీ బైక్ కానీ ఏదైనా మీరు కొత్త వాహనం తీసుకోవాలనుకుంటున్నారనుకోండి, సో ఎట్టి పరిస్థితుల్లో శుక్రమూఢమి టైంలో తీసుకోకూడదు అనమాట. తీర్థయాత్రలకు వెళ్ళకూడదు. సో ఇలాంటి శుభకార్యాలు ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ కార్యాలు ఏవైతే ఉన్నాయో ఇవేవి కూడా ఈ శుక్రమూఢమి టైంలో చేయొద్దు అనమాట. అంటే 26 నవంబర్ 2025 నుంచి 17 ఫిబ్రవరి 2026 వరకు ఈ కార్యక్రమాలు చేయకూడదు అనమాట. సో మరి ఏమేం చేయొచ్చు ఈ టైంలో, ఏం చేసినా పర్లేదు అనేటువంటి కార్యాలు ఏమున్నాయి అంటే, మనం ఇంతకుముందు కొత్త ఇంటికి శంకుస్థాపన చేయొద్దని చెప్పాం కదా, సో అలాగే కొత్త ఇల్లు కట్టుకోవడం కూడా స్టార్ట్ చేయొద్దని చెప్పినాం. కానీ ఆల్రెడీ ఉన్నటువంటి ఇంట్లో ఏదైనా రిపేర్స్ ఉన్నాయనుకోండి, సో అలాంటి రిపేర్స్ ఏమన్నా ఉంటే, ఇంట్లో ఏదైనా రిపేర్స్ ఉంటే కనుక అలాంటివి చేసుకోవచ్చు. అయితే ఇంతకుముందు అద్దె ఇల్లు కూడా మారొద్దని చెప్పాం కదా శుక్రమూఢమి టైంలో. అయితే అద్దె ఇల్లు మారేటప్పుడు ఒకవేళ తప్పనిసరి పరిస్థితి అయిందనుకోండి, సో ఒకవేళ ఇప్పుడు మీరు ఉన్నటువంటి ఇంట్లో ఏదో ఎనీ మీకు ఏదైనా రీజన్, ఏదైనా కారణంతో వాళ్ళు మిమ్మల్ని ఖాళీ చేయమని చెప్పారనుకోండి, ఓకేనా, ఇల్లు ఖాళీ చేయమని చెప్పారనుకోండి, సో అది తప్పనిసరి పరిస్థితి అయితే మారవచ్చు, ఓకేనా. సో జనరల్గా అయితే మారకూడదు, తప్పనిసరి పరిస్థితి అయితే కనుక అద్దె ఇల్లు మారవచ్చు అనమాట. గృహప్రవేశం మాత్రం ఎట్టి పరిస్థితిలో చేయకూడదు, కానీ అద్దె ఇల్లులో ఉంటున్నటువంటి వాళ్ళు తప్పనిసరి పరిస్థితిలో మీకు ఇంకా వేరే ఆప్షన్ లేదనుకుంటే కనుక మీరు మారచ్చు అన్నమాట. అలాగే పిల్లలకి నామకరణం చేస్తుంటారు కదా, పేరు పెట్టడం, సో అది చేయొచ్చండి. అలాగే అన్నప్రాశన చేస్తుంటారు కదా, ఆరో నెల ఆ టైంలో, ఆరో నెల ఆరో రోజు జనరల్గా అన్నప్రాశన చేస్తుంటారు, సో అది కూడా చేసుకోవచ్చు, దాంట్లో కూడా ఎలాంటి సమస్య లేదు. ఆల్రెడీ ఉన్నటువంటి వ్రతాలు ఏదైతే ఉంటాయో, ఆల్రెడీ మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఏదైనా వ్రతం చేస్తున్నారనుకోండి, అలాంటి వాటిని కొనసాగించుకోవచ్చు. కొత్తవి స్టార్ట్ చేయకూడదు తప్పితే ఆల్రెడీ ఉన్నటువంటివి కంటిన్యూ చేసుకోవచ్చు. అలాగే శాంతి పూజలు చేసుకోవచ్చు అండి, ఓకేనా. సో వాటికి కూడా ఈ శుక్రమూఢమికి ఎలాంటి సంబంధం లేదు, మీరు శాంతి పూజలు చేసుకోవచ్చు. అలాగే నిత్య పూజలు, మనం డైలీ చేసుకునేటువంటి పూజలు ఏవైనా ఉంటే వాటిని ఈ శుక్రమూఢమి టైంలో ఆపాల్సినటువంటి అవసరం లేదు. నిత్య పూజలు మనం సందేహం లేకుండా కంటిన్యూ చేసుకోవచ్చు అండి. అలాగే మనం దేవాలయకు వెళ్ళేటువంటి అలవాటు ఉంటే, దేవాలయాలకు వెళ్ళేటువంటి అలవాటు ఉంటే కనుక మనం సాధారణంగానే దేవాలయాలకు వెళ్ళొచ్చు అన్నమాట. శుక్రమూఢమితో దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు మనం చెప్పినటువంటి నియమాలను తెలుసుకొని పాటిస్తారు అని నేను భావిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.